గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానై కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానై కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు.
జిందాబాద్ జనసేన పార్టీ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి.
తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి.
నాలుగు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాల పాటు సుదీర్ఘమైన పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కేసులను, ఎన్నో సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి ఎన్నో అవమానాలను పొంది మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వానికి నాంది పలికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే వందకి వంద శాతం గెలుపును సాధించి ఈరోజు విజయోత్సవం సందర్భంగా మొట్టమొదట ఏదైతే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం సభని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు, జనసేన పార్టీ అభిమానులు, ఉమ్మడి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో పాల్గొని ఈ విజయోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభని విజయోత్సవం చేయడంలో మీ అందరూ కూడా కీలక పాత్ర పోషిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ యొక్క పోస్టర్ని ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఆవిష్కరించడం జరిగింది. ఇదే విధంగా నూట పదిహేడు పంచాయతీలో కూడా ఈ యొక్క పోస్టర్లను అతికించడం జరుగుతుంది. ఆవిర్భావ సభ దినోత్సవ వేడుకలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పోరాటం, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉత్సాహంతో ఈ యొక్క సభని విజయవంతం చేసేదానికి మనం అందరం కలిసి కట్టుగా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు.